Hi friends, welcome to my channel Murthy123. మనం గుణకారాల గురించి మనం మూడు పద్ధతుల్లో మన లీలావతి గణితంలో ఉన్నటువంటి గుణకారాలు మూడు ఫార్ములాస్ ఆధారంగా చేసుకుని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు నాలుగవ ఫార్ములాను ఆధారంగా చేసుకుని మనం కొన్ని ఉదాహరణలు మనం చేద్దాం. ఇక్కడ నాలుగవ మోడల్ ఏంటంటే, నాలుగవ మోడలు నిఖిలం. ఇది నిఖిలం. ఈ నిఖిలం గురించి మనం గతంలో చెప్పాము. నిఖిలం అంటే ఏంటంటే మనం ఏదైనా ఒక బేస్ అంటే 10 బేస్గా ఉన్నటువంటి 10 బేస్గా ఉన్నటువంటి పదాలకి నిఖిలం ఏమవుతాయంటే, ఉదాహరణకి 2కి నిఖిలం 8 అవుతుంది. అలాగే 5కి నిఖిలం ఏమవుతుంది? నిఖిలం అంటే మనం ఏం చెప్పామంటే ఇక్కడ మనం 10లోంచి మనకి దగ్గరలో ఉన్నటువంటి బేస్ 10 రావాలంటే 10లోంచి ఇక్కడ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ని తీసేయాలి. అంచేత 5 అంటే ఈ రెండింటిని యాడ్ చేసినప్పుడు మనకి 10 రావాలి. ఈ రకంగా మనం నిఖిలాన్ని మనం 10 లోపు ఉన్నటువంటి నిఖిలాన్ని ఈ రకంగా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఉదాహరణ ద్వారా ఈ గుణకారాన్ని ఏ రకంగా చేయాలో నేర్చుకుందాం. ఉదాహరణకి 8 9 గుణించాలనుకోండి. యాక్చువల్గా 8 9 అనేది సింపుల్గానే ఉంటుంది కాబట్టి మనం చేయగలుగుతాం. అయితే దీనికి నిఖిలం ద్వారా మనం ఏ రకంగా చేయాలో చూద్దాం. దీన్ని మొదటగా మనం ఏం చేస్తామంటే 8కి నిఖిలం అంటే మనం ఇలా వేసుకుని 8 - 2 కింద వేస్తాం. అంటే 8కి నిఖిలం 2 అని, అలాగే 9కి నిఖిలం ఏమవుతుంది 1 అవుతుంది. ఇప్పుడు మనం ఈ రెండింటిని ఎలా మల్టిప్లై చేయాలంటే ముందుగా ఏం చేయాలంటే కుడివైపు ఉన్నటువంటి ఈ నిఖిలాల్ని మనం గుణించాలి. అంటే 2 × 1 2. మనకి ఎక్కడైతే ఇక్కడ ఏమైతే వచ్చిందో దాన్ని కుడివైపున మనం వేసేస్తాం. తర్వాత మీరు తర్వాత స్టెప్గా ఏం చేయాలంటే ఈ ఎడమవైపు విలువ రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి క్రాస్ multiplication అంటే ఈ క్రాస్గా multiplication కాకుండా యాడ్ చేయాలి. ఇలా 8కి 1 -1 యాడ్ చేయాలి. అలాగే 9కి -2 యాడ్ చేస్తే ఈ రెండు ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడు 8కి చూడండి మనం చూసినట్లయితే 8కి ప్లస్ -1గా మనం యాడ్ చేస్తాం. ఇక్కడ ఏమవుతుంది 8 - 1 అవుతుంది, 7 అవుతుంది. టోటల్గా దీనికి 7 వస్తుంది. అలాగే 9 - 2 ఎంత అవుతుంది, 7 అవుతుంది. కాబట్టి ఈ ఆన్సర్ అంటే ఇక్కడ 9 ప్లస్ -2 9 - 2 7 అవుతుంది. అంటే ఈ రెండు కూడా ఈక్వల్గానే వస్తాయి. కాబట్టి ఇది ఏమో ఎడమవైపునేసి ఈ రకంగా మనకి వచ్చిన ఆన్సరే మనకి టోటల్ ఆన్సర్ అవుతుంది. 8 9 72గా చెప్తాం. ఈ రకంగా నిఖిలం ద్వారా మనం గుణకారం అనేది చేయవచ్చు. వేరొక ఎగ్జాంపుల్ చూద్దాం.
ఉదాహరణకి 8 × 7 తీసుకున్నారు అనుకో, 8కి నిఖిలం ఎంత అవుతుంది? 2. 7కి నిఖిలం ఎంత అవుతుంది? 3. ఈ రకంగా మనం వేసిన తర్వాత మొదట ఏం చెప్పాము? ఈ నిఖిలాలు రెండింటిని మల్టిప్లై చేయాలని చెప్పాము. 2 3 6, 6 వేస్తాము. తర్వాత ఈ 2 అంటే 8 నుంచి -3 తీయాలంటే 8 మైనస్ ప్లస్ యాడ్ చేయమని చెప్పాము. 8 ప్లస్ -3 ఏమవుతుంది? 8 - 3 5 అవుతుంది. అలాగే 7 ప్లస్ -2 ఏమవుతుంది? 7 - 2 5. నేనేం చెప్పానంటే ఈ రెండు ఎక్కడగా వస్తాయని చెప్పాము. ఇక్కడ ఏదైతే ఉందో ఆ రకంగా వేస్తాము. అంటే 8 7 ఎంత అవుతుంది? 56. అంటే ఈ రకంగా మనం నిఖిలాలని 10 బేస్గా ఉన్నటువంటి నెంబర్స్ని మనం మల్టిప్లై చేసే విధాన్ని ఈ రకంగా చేయవచ్చు. అలాగే వేరొక ఉదాహరణ చూద్దాం. ఇక్కడ నిఖిలాలు మనం మల్టిప్లై చేసినప్పుడు మనకి రెండు పదాలు కనుక వచ్చినప్పుడు, రెండు డిజిట్స్ ఉన్నటువంటి పదాలు వచ్చినప్పుడు ఏ రకంగా చేయాలో చూద్దాం. ఉదాహరణకి 7 6 మనం గుణించాలనుకోండి. 7కి నిఖిలం ఎంత అవుతుంది? 3. 6కి నిఖిలం ఎంత అవుతుంది? 4. ఇప్పుడు రెండింటిని మల్టిప్లై చేస్తాం. ఇందాక ఎగ్జాంపుల్కి ఉదాహరణకి దీనికి తేడా ఏంటంటే ఈ రెండింటిని మల్టిప్లై చేశారనుకోండి, 3 × 4 ఎంత అవుతుంది? 12. అంటే ఇక్కడ 10 కన్నా, అంటే multiplication 10 కన్నా ఇందాక మనకి రెండో ఉదాహరణలో కూడా 10 కన్నా తక్కువ వచ్చినాయి. కానీ ఇక్కడ మూడో ఉదాహరణలో ఏమైందంటే 10 కన్నా ఎక్కువ వచ్చినాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ 12 అనే నెంబర్ని ఇక్కడ 2 వేసి 1ని కిందకి మనం కిందకి వేస్తాం. అంటే తర్వాత దీనికి యాడ్ చేస్తాం అనమాట. తర్వాత ఇప్పుడు ఇందాకలాగే ఈ రెండింటిని క్రాస్ multiplication క్రాస్గా మనం యాడ్ చేస్తాం. 7 ప్లస్ -4 అంటే 3. అదేవిధంగా 6 ప్లస్ -3 3. కాబట్టి ఇక్కడ 3 వచ్చింది. ఇక్కడ మనం కుడి ఎడమవైపున 3 వేస్తాం. ఇప్పుడు మరి ఇక్కడ 1 మిగిలింది కదా, ఈ 1ని దీనికి యాడ్ చేయాలి. నెక్స్ట్ స్టెప్లో ఏం చేస్తామంటే దీనికి 1 అంటే 3కి 1 యాడ్ చేస్తే ఎంత అవుతుంది? 4. కాబట్టి 4 వేసి 2 వేస్తాం. అంటే ఈ రకంగా మనకి 7 × 6 7 6 42గా మనం తెలియజేస్తాం. అంటే ఇక్కడ మనకి వచ్చినటువంటి ఈ నిఖిలములు మనం గుణించగా వచ్చినప్పుడు 10 కన్నా తక్కువ వచ్చినప్పుడు డైరెక్ట్గా వేస్తాము. 10 కన్నా ఎక్కువ వస్తే కనుక ఈ నెంబర్ని ఈ రకంగా వేసుకుని మనం చేయాలి friends. Thank you for watching. Please subscribe my channel Murthy123.